సింధూ జలాల ఒప్పందాన్ని భారత్ నిలిపివేసిన తర్వాత పాకిస్తాన్కు నీటి కష్టాలు, ఎండిపోతున్న పంటలు. అవును, మీరు విన్నది నిజమే. పహల్గాం ఉగ్రదాడి తర్వాత పాకిస్తాన్కు బుద్ధి చెప్పేందుకు సింధూ జలాల ఒప్పందాన్ని భారత్ నిలిపివేయడం వల్ల దాయాది దేశానికి నీటి కష్టాలు తీవ్రమయ్యాయి. పాకిస్తాన్లోని పలు డ్యాంలలో నీటి మట్టం దారుణంగా పడిపోయింది. దాదాపు డెడ్ లెవెల్కు చేరిందని పాక్ అధికారిక గణాంకాల ద్వారా వెల్లడైంది. గతేడాదితో పోలిస్తే సింధూ బేసిన్లో నీటి ప్రవాహం 15% తగ్గింది. వేసవిలో పంటలు ఎండి కష్టాల్లో పడిన పాకిస్తాన్ రైతులకు నీరు లేకపోవడం వల్ల ఖరీఫ్ సీజన్లో మరిన్ని కష్టాలు తప్పవని నిపుణులు చెబుతున్నారు. పాకిస్తాన్లోని పంజాబ్ ప్రావిన్స్లో గతేడాది జూన్ 5న 1.44 లక్షల క్యూసెక్కుల నీటి విడుదల ఉండగా, ప్రస్తుతం నీటి విడుదల 1.24 లక్షల క్యూసెక్కులకు తగ్గిందని తెలిపింది. తాజా డేటా ప్రకారం పాకిస్తాన్ ఖైబర్ పఖ్తుంఖ్వాలోని టార్బెలా ఆనకట్ట వద్ద సింధూ నది నీటి మట్టం 1465 మీటర్లకు తగ్గినట్టు ఉంది. ఈ డ్యాంలో డెడ్ లెవెల్ 1402 మీటర్లుగా తెలుస్తోంది. పంజాబ్లోని చస్మా ఆనకట్ట వద్ద ప్రస్తుతం నీటి మట్టం 644 మీటర్లుగా ఉంది. ఇక్కడ డెడ్ లెవెల్ 638 మీటర్లని సమాచారం. మీర్పూర్లోని జీలంపై ఉన్న మంగ్లా ఆనకట్ట వద్ద 1163 మీటర్ల స్థాయిలో నీరు ఉంది. ఇక్కడ డెడ్ లెవెల్ 1050 మీటర్లుగా తెలుస్తోంది. సియాల్కోట్లో మరాలా వద్ద పరిస్థితి చాలా తీవ్రంగా ఉందని సమాచారం. అక్కడ చీనాబుపై సగటు నీటి విడుదల మే 28న 26,645 క్యూసెక్కుల నుంచి జూన్ 5న 3064 క్యూసెక్కులకు పడిపోయిందని పాకిస్తాన్ డేటా ద్వారా స్పష్టమవుతోంది. ప్రమాదంలో ఖరీఫ్ సీజన్ పంటలు. పాక్లోని పంజాబ్లో ఖరీఫ్ సీజన్ పంటలు ప్రమాదంలో ఉన్నట్టు దాయాదికి చెందిన ఓ అధికారి పేర్కొన్నట్టు జాతీయ మీడియా తెలిపింది. ఖరీఫ్కు ముందే భారత్ నిర్ణయంతో 21% నీటి కొరత ఏర్పడుతుందని పాక్ అంచనా వేసినట్టు ఆయన పేర్కొన్నారని చెప్పింది. ఇప్పటికే వేసవిలో పంటలు ఎండి కష్టాల్లో పడిన పాకిస్తాన్కు నీరు లేకపోవడం వల్ల ఈ సీజన్లో మరిన్ని కష్టాలు తప్పవని డేటా విశ్లేషణ తర్వాత జాతీయ మీడియా అంచనా వేసింది.